పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: కావలివారు వేకువ జాము కొరకు వేచియున్న దానికంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు వేచి ఉన్నది. కీర్తన గ్రంథము 130వ అధ్యాయము 6వ వాక్యము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మన జీవితంలో బాధలు, కష్టాలు, కన్నీళ్లు వచ్చినప్పుడు మన మనస్సు ఆతురతగా దేవుని కోసం ఎదురు చూస్తూ ఉంది. కీర్తనకారుడు చెప్పిన విధంగా గస్తీలు రాత్రంతా ఎప్పుడు తెల్లారుతుందా అని వెలుగు కోసం చూస్తూ ఉంటారు, వేకువజాము కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా మనము కూడా దేవుని కృప, శాంతి, సమాధానాల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అవి కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అనిపిస్తూ ఉంటాయి, కానీ దేవుని యొక్క సమయము సరైనటువంటిది. రాత్రి ఎంత దీర్ఘముగా ఉన్నా సరే, ఎంత పెద్దదిగా ఉన్నా సరే, ఉదయం తప్పనిసరిగా వస్తుంది. మన జీవితంలో కూడా ఎన్ని కష్టాలు ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, దేవుని యొక్క కృప మన మీద కుమ్మరించబడుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క కృప నూతన కాలం వలె మన మీద ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ధైర్యముతో ఎదురు చూస్తూ ఉండాలి. మనం ఎదురు చూడడం నేర్చుకున్నప్పుడు మనకి విశ్వాస జీవితం బలపడుతూ ఉంటుంది, మన మనోధైర్యం అధికమవుతూ ఉంది. కాబట్టి దేవుడు మన యొక్క అంధకారాన్ని ఆనందంగా చేస్తూ ఉంటాడు, వెలుగును మన జీవితంలో తీసుకొస్తూ ఉంటాడు, మనకి కన్నీళ్లను సంతోషంగా మార్చగలుగుతూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇక పరిశుద్ధమైన సమయం దేవుణ్ణి ప్రార్థించుదాం. మన యొక్క దుఃఖాలలో, మన యొక్క కష్టాలలో, మన కడగండ్లలో, మన యొక్క కన్నీరులో ఆ భగవంతుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని, మనం దీవించాలని మనసారా కోరుకుందాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.